Hi friends, welcome to Kiriti's Gallery. మనం అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా ఏదైనా కర్రీ తినాలనిపించి చేసుకోవాలి అనుకుంటే ఎగ్ ఒకటే మాట, అంత ఫాస్ట్గా అయిపోద్ది కదా. ఈరోజు ఈ ఎగ్తో కోడిగుడ్డు వెల్లుల్లి కారం అయితే చూపించిపోతున్నాను. ఇది నాన్స్లోకైనా చపాతీలోకి లేదంటే వేడివేడి అన్నంలోకి చాలా బాగుంటుంది. ఎప్పుడైనా మన ఇంటికి ఎవరైనా వచ్చినప్పుడు ఇలా ఎగ్ పులుసు అలా లేట్ అవుతుంది అనుకుంటే ఇలా చేసి పెట్టండి, చాలా బాగుంటుంది అన్నమాట. దీని ప్రాసెస్లోకి వెళ్తే ముందుగా ప్యాన్లో ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలి. నేను నాన్ వెజ్ కర్రీస్ ఏది చేసుకున్నా కొంచెం ఆయిల్ ఎక్కువే యాడ్ చేస్తాను, ఎందుకంటే నీచు వాసన లేకుండా ఉండడానికి. కొంచెం ఆయిల్ వేడయింది అనుకున్నప్పుడు ఇందులో కొంచెం కరివేపాకు, అలాగే ఒక 4 పచ్చిమిరపకాయలు. ఈ ఎగ్ కర్రీకి వచ్చేసరికి రెడ్ చిల్లీ పౌడర్ కంటే కొంచెం పచ్చిమిరపకాయలు వేసుకున్న కారంతో బాగుంటుంది. ఇవి కొంచెం అందుకని నేను 4 వేసాను అనమాట. ఇవి కొంచెం ఫ్రై అయింది అనుకున్నప్పుడు ఇందులో ఒక 2 మీడియం సైజ్ ఆనియన్స్ చిన్ని ముక్కలుగా కట్ చేసుకుని వేసుకున్నాను. ఈ ఆనియన్స్ అనేవి కొంచెం మెత్తగా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అవ్వడానికి కొంచెం సాల్ట్, పసుపు వేసి మగ్గించుకోవాలి. ఇవి ఫ్రై అయ్యేలోపు ఒక మసాలా అయితే ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. 7-8 వెల్లుల్లి రెబ్బలు, కొంచెం జీలకర్ర, అలాగే కొంచెం కారం కూడా వేసుకుని మెత్తగా అయ్యే వరకు దంచుకోవాలి. మనం రెగ్యులర్గా వెల్లుల్లి కంటే ఇప్పుడు కొత్త వెల్లుల్లి స్టార్ట్ అవుతాయి కాబట్టి ఇది మెత్తగా త్వరగానే దంచేసుకోవచ్చు. ఈ దంచుకున్న ముద్దను పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఆనియన్స్ ఒకసారి తీసి చూస్తే మనకు బాగా ఫ్రై అయిపోయి ఉంటాయన్నమాట. ఈ ఫ్రై అయిపోయిన ఆనియన్స్లో నేనైతే 3 ఎగ్స్ తీసుకున్నాను. మనం రెగ్యులర్గా పొరట్టు చేసుకునేటప్పుడు ఒక 2 మినిట్స్ ఉంచిన తర్వాత కలిపేస్తాం కదా, ఇప్పుడైతే అలా కలపకూడదన్నమాట. అలా పెట్టేసి 3 ఎగ్స్ కూడా, అంటే మనకు తినేటప్పుడు కొంచెం ఎల్లో యోక్ ఉంటుంది కదా, అది బాగా ఎల్లో యోక్లా ఉండి అలా చాలా టేస్టీగా ఉంటుంది. అలా మూత పెట్టి పెట్టేయాలి. మళ్ళీ మూత తీసి చూస్తే ఒక పక్కంతా కుక్ అయిపోయి ఉంటుంది, కొంచెం మాడినట్టు. ఇంకొక వైపు కూడా తిప్పుకుని అదే విధంగా కుక్ చేసుకోవాలన్నమాట. ఇవి కొంచెం బాగా కుక్ అయిపోయింది అనుకున్నప్పుడు మనం తీసుకున్న మసాలా ఉంది కదా, ఈ వెల్లుల్లి మసాలా, వెల్లుల్లి కారం, అది కూడా వేసుకుని మీ కారాలు ఉప్పులు అనేవి మీకు తగ్గట్టుగా వేసుకోండి. నేను ఆల్రెడీ పచ్చిమిర్చి యాడ్ చేశాను కాబట్టి కొంచెం తక్కువే వేసాను కారం అనేది. ఒకసారి బాగా కలిపేసుకోవడం అనమాట. ఒక 2 మినిట్స్ ఆయిల్ అనేది ఈ మసాలా అంతా కొంచెం పచ్చివాసన పోయే వరకు కుక్ అయ్యి ఈ ఆయిల్ అనేది పైకి తేలే వరకు కుక్ అయిన తర్వాత ఇందులో తగినంత కొత్తిమీర యాడ్ చేసుకుని ఇంకొకసారి కలుపుకుని స్టవ్ ఆపేసుకుంటే మనకి ఎంతో టేస్టీగా ఉండే ఈ కోడిగుడ్డు వెల్లుల్లి కారం అయితే రెడీ అయిపోద్ది. చాలా తక్కువ టైంలో ఇన్స్టెంట్గా ఎవరైనా ఇంటికి వచ్చినప్పుడు పిల్లలకి అప్పటికప్పుడు చేసి పెట్టాలన్నా ఇది ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంది. ఈ వీడియో అయితే ఇక్కడితో కంప్లీట్ అయింది. వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe to Kiriti's Gallery. Thank you for watching.